మీ పిల్లలు ఏడుస్తున్నారా? ఓవర్ సెన్సిటివ్గా ఉన్నారా? ఏం కావాలో కూడా చెప్పట్లేదా? అయితే ఇప్పుడు చెప్పే రీజన్స్లో ఏదో ఒక రీజన్లో మీ పిల్లలు ఉండుండొచ్చు. సో అదేంటో తెలుసుకోండి, వాటిని ఎలా handle చేయాలో కూడా నేర్చుకుందాం రండి. చాలామంది పిల్లలకి కమ్యూనికేషన్ చేయడం రాదు. వాళ్ళకి ఫుడ్ కావాలన్నా, ఫ్రస్ట్రేట్ అయినా, లేదా వాళ్ళకి ఏదైనా నీడ్ అవసరం అయినా కూడా వాళ్ళు ఏడవడం స్టార్ట్ చేసేస్తారు. వాళ్ళకి ఏం కావాలో వాళ్ళు ఎక్స్ప్రెస్ చేయలేకపోతారు. కొందరైతే తల్లిదండ్రుల అటెన్షన్ కోసం ఏడవడం స్టార్ట్ చేస్తారు. పేరెంట్స్ ఏడిస్తే గనక వాళ్ళు ఏవి అనరు అనే ఆలోచనతో వాళ్ళు ఏడవడం స్టార్ట్ చేస్తారు. కొందరు పిల్లల్లో అయితే రొటీన్ లైఫ్ చేంజ్ అయినా కూడా ఏడవడం స్టార్ట్ చేస్తారు. లైక్ వాళ్ళు ఫుడ్ టైంకి అందకపోయినా, వాళ్ళు ఆడుకోవడం టైంకి చేయలేకపోయినా, ఇట్లా ఏదైనా టైం మిస్ అయినా వాళ్ళు ఏడవడం స్టార్ట్ చేసేస్తారు. నో రిసీవ్ చేసుకోలేకపోవడం చాలామంది పిల్లల్లో ఈ విషయం ఇబ్బంది పెడుతుంది. Parents ప్రతి విషయాన్నిలో కూడా వాళ్ళకు నచ్చినవన్నీ తీసుకొచ్చి ఇచ్చేస్తూ ఉంటారు, ఎటువంటి అబ్జెక్షన్ లేకోకుండా. కొన్ని ఇయర్స్ తర్వాత చిన్న చిన్నగా చిన్న చిన్నగా నో చెప్పడం స్టార్ట్ చేస్తారు. కానీ పిల్లల్లో మొదటి నుంచి వాళ్ళకి ఏది కావాలంటే అది ఇవ్వడం అలవాటు అయిపోతుంది కాబట్టి వాళ్ళు నో అనే పదాన్ని తీసుకోలేరు. సో నోని యాక్సెప్ట్ చేయలేరు. Fear about new places. చాలామంది పిల్లలు కొత్త ప్రదేశానికి వెళ్ళినప్పుడు, కొత్త స్కూల్కి వెళ్ళినప్పుడు, కొత్త పర్సన్స్ని కలిసినప్పుడు చాలా ఫియర్గా ఫీల్ అవుతారు, ఇన్సెక్యూరిటీ ఫీల్ అవుతారు. అటువంటి పొజిషన్స్లో మీ పిల్లలు ఉన్నారా లేదో కూడా చూసుకోవాలి. అన్నిటికన్నా ఇంపార్టెంట్ అయిన థింగ్ ఏంటంటే సైకలాజికల్గా వాళ్ళు పేరెంట్స్ ఏడిస్తే గనక పేరెంట్స్ కూల్ అయిపోతారు అనే ఒక సిచ్యువేషన్స్లో వాళ్ళు ఉండిపోతారు. సో అదే మైండ్లో రన్ అవుతుంది కాబట్టి వాళ్ళకి కావాల్సి వచ్చినప్పుడల్లా లేదా పేరెంట్స్ కోపంలో ఉన్నప్పుడల్లా వాళ్ళు ఏడవడం స్టార్ట్ చేస్తారు, పేరెంట్స్ కూల్ అయిపోతారని. ఇదొక సైకలాజికల్ ఇష్యూ లాగా. ఇప్పుడు వరకు రీజన్స్ చూసాం, ఇప్పుడు ఎలా handle చేయాలో చూద్దాం రండి. వాళ్ళు ఏడుస్తున్నారు కదా అని చెప్పి మీరు కోప్పడకుండా సిచ్యువేషన్ని కూల్గా handle చేయాలి. సో ఎప్పుడు కూడా కోపం అనేది చూపించకూడదు వాళ్ళు ఏడ్చే సమయంలో. వాళ్ళు ఏడుస్తున్న ప్రతిసారి వాళ్ళని టీచ్ చేయండి, లైక్ టీచ్ ఎక్స్ప్రెషన్స్ అంటాం. యూజువల్గా వాళ్ళు ఏడుస్తున్నప్పుడు మీరు ఏడవకుండా చెప్పాలి, ఏదైనా సరే నోటితో చెప్పాలి, ఏడవకూడదు అనేది ప్రతిసారి చెప్తూ ఉన్నట్లయితే వాళ్ళు ఏడుపు తగ్గి వాళ్ళు మాట్లాడడం స్టార్ట్ చేస్తారు. క్లియర్ బౌండరీస్, లైక్ నో అనేది వాళ్ళకి అలవాటు చేయండి. ప్రతిసారి వాళ్ళకి కావాల్సిన వాటిలన్నిటిని మీరు వితిన్ సెకండ్స్లో చేసి ఇచ్చేకోకుండా వాళ్ళకి నో చెప్పడం కూడా చిన్నప్పటి నుంచే స్టార్ట్ చేయండి. సడన్గా మీరు నో చెప్పడం వల్ల వాళ్ళు ఇబ్బంది పడతారు. కాబట్టి ఇనిషియల్ నుంచే వాళ్ళు ఏదైనా అడిగినప్పుడు No అనేది కూడా వాళ్ళకి అలవాటు చేయడం నేర్చుకోండి. వాళ్ళ రొటీన్ లైఫ్ బ్రేక్ అవ్వకుండా చూసుకోండి. టైం టు టైం వాళ్ళు తినే ఫుడ్ కానీ ఆడుకునే టైం కానీ బ్రేక్ అవ్వకుండా చూసుకున్నట్లయితే వాళ్ళు ఏడవకుండా కూడా ఉంటారు. పాజిటివ్ ఎంకరేజ్మెంట్, వాళ్ళు నార్మల్గా నవ్వుతూ మాట్లాడినప్పుడు భలే మాట్లాడావు, చాలా నవ్వుతూ మాట్లాడావు అని క్లాప్ కొట్టి వాళ్ళని ఎంకరేజ్ చేయండి. అప్పుడు ఏడవటం అనేది తగ్గించుకుంటారు. వాళ్ళు పాజిటివ్గా స్మైల్తో మాట్లాడటం స్టార్ట్ చేస్తారు. మన పిల్లలు మనం ఎలా ఉంటామో మనల్ని చూసి మన పిల్లలు కూడా నేర్చుకుంటూ ఉంటారు, ఇమిటేట్ చేస్తూ ఉంటారు. సో మనకి కోపం వచ్చినప్పుడు మనం వాళ్ళని తిట్టడం కానీ కొట్టడం కానీ చేయకోకుండా యాంగర్ కంట్రోల్ చేసుకున్నాము అంటే వాళ్ళు కూడా ఒక సిచ్యువేషన్లో ఉన్నప్పుడు వాళ్ళు కూడా యాంగర్ కంట్రోల్ చేసుకోవడం లేదా వాళ్ళ స్ట్రెస్ని కంట్రోల్ చేసుకోవడం నేర్చుకుంటారు. కాబట్టి మనం ఎంత కంట్రోల్గా ఉంటే వాళ్ళు కూడా అంత కంట్రోల్గా ఉండే ఛాన్సెస్ ఉంటుంది. కాబట్టి మీరు ఇన్ కేస్ కోపాన్ని కంట్రోల్ చేసుకోలేకపోతే కనుక మీరు కోపాన్ని కంట్రోల్ చేసుకోండి. ఫైనల్గా మోస్ట్ ఆఫ్ the time చాలామంది ఇప్పుడు బిజీగా ఉంటున్నారు. సో మీ పిల్లలతో మీరు టైం స్పెండ్ చేయండి. టైం స్పెండ్ చేస్తే ఏమవుతుందంటే మీ పిల్లలు ఏడవడం అనే కాన్సెప్ట్ నుంచి నవ్వడం అనే కాన్సెప్ట్లోకి వస్తారు. మీతో జాలీగా ఎంజాయ్గా ఆడడంతో వాళ్ళు ఏడవడం అనే కాన్సెప్ట్ని మర్చిపోతారు. సో మీ పిల్లలతో వీలైనంత వరకు టైం స్పెండ్ చేయండి. మీకు ఏదైనా ఇలాంటి సమస్యలు ఉంటే కామెంట్ చేయండి, దాని గురించి కూడా చర్చించుకుందాం. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. మరిన్ని సమస్యలకి సొల్యూషన్ కూడా అనాలిసిస్ చేసి మీ ముందుకు తీసుకొస్తాను. Until then, bye bye, thank you.